నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, ఇప్పుడు మనం ఫిబ్రవరి మంత్లోకి అడుగు పెట్టేశాం కాబట్టి మనం ప్రతి నెల మనకున్నటువంటి ద్వాదశ రాసుల వారికి ఎవరెవరికి ఏ నెల ఎలా ఉండబోతుందో తెలుసుకుంటున్నాం కదా. సో అలాగే మనం ఈ మంత్ కూడా ఏ రాసుల వారికి ఎలా ఉంటుందో తెలుసుకుంటూనే ఈ ఫిబ్రవరి మంత్లో మనకి ఏమైనా పర్వదినాలు ఉన్నాయా అంటే ముఖ్యమైన పండుగలు, మన హిందూ సాంప్రదాయం ప్రకారం మనం చేసుకునేటటువంటి పండుగల గురించి కూడా తెలియజేస్తారా?
సంతోషం అండి వసుంధర గారు. మనం మీరు చెప్పిన విధంగా మనం ఫిబ్రవరి మంత్ రాశి ఫలాలు తెలుసుకోబోతున్నాం. అయితే ఈ ఫిబ్రవరి మంత్ మనకి మాఘ మాసానికి ఆల్మోస్ట్ బిగినింగ్ టు రెండు హ్యాండ్ ఇన్ హ్యాండ్ కోయిన్సిడెంట్గా వెళ్ళిపోతూ ఉంటాయండి. బిగినింగ్ నుంచి మనకి మాఘమాసం స్టార్ట్ అయిపోతుంది. మనకి మాఘమాసం అనగానే చాలా బాగా పాపులర్ ఏంటంటే పెళ్ళిళ్ళు. మనకి మూవీ సినిమాలో కూడా పాటలు ఉంటాయి, మాఘమాసం ఎప్పుడు వస్తుంది, పెళ్ళి ఎప్పుడు, ఇలా చాలా పాటలు కూడా ఉంటాయి అన్నమాట. అంటే ఈ మాఘమాసం యొక్క విశిష్టత ఏంటంటేనండి, ఈ మాఘమాసంలో ఫస్ట్ మనకి 4 ముఖ్యమైన పండుగలు వస్తాయి. ఒకటి వసంత పంచమి, నెక్స్ట్ రథసప్తమి, భీష్మ ఏకాదశి, తర్వాత మనకి మహాశివరాత్రి వచ్చేస్తుంది. ఇది ఒక్కటి పండగలు పర్వదినాలు. ఇంకొకటి ఏంటంటేనండి, ఈ మాఘమాసం మనం ఇందాక చెప్పుకున్నట్టు పెళ్ళిళ్ళకి సంబంధించి ఆల్మోస్ట్ మనకి 18 నుంచి 20 రోజుల వరకు ముహూర్తాలు ఉంటాయండి ఈ మాఘమాసంలో. రెండోది నెక్స్ట్ మనకి ఇది మనకి ఉత్తరాయణం స్టార్ట్ అయిపోతుంది. ఉత్తరాయణం స్టార్ట్ అయిపోయినా పుణ్యకాలం స్టార్ట్ అయిపోతుంది అంటే అంతకుముందు అంతా దక్షిణాయనము, ఫస్ట్ 15 డేస్ శూన్యమాసం ఉంటుంది. అక్కడ నుంచి మనకి మకర రాశిలోకి ఎంటర్ అయిపోయిన వెంటనే తర్వాత మనకి ఆల్మోస్ట్ మనకి ఫిబ్రవరి 1 నుంచి మనకి మాఘమాసం స్టార్ట్ అయిపోతుంది. ఈ మాఘమాసం యొక్క విశిష్టత ఏంటంటేనండి, ఇందులో ఉత్తరాయణంలో వచ్చే ఫస్ట్ పుణ్యమాసం అని చెప్తారనమాట. ఇందులో మనకి స్థిరంగా ఉండే పనులన్నీ బాగా చేస్తారు. అంటే ఏంటంటే మ్యారేజ్లు చేయటం, తర్వాత మనకి విగ్రహ ప్రతిష్టలు చేయటము, ఉపనయనం చేయటము, ఇలా స్థిరంగా ఈ మాసంలో కనుక ఏ పని చేసినా స్థిరంగా జీవితాంతం ఉంటాయని చెప్పేసి చేస్తారు. అందుకని టెంపుల్ మనకి ఏం చేస్తారంటే ప్రతిష్ఠ చేస్తారు. ఎందుకంటే ఈ టెంపుల్ కొన్ని జనరేషన్స్ ముందుకు వెళ్ళిపోవాలి.
అవును.
అలానే మ్యారేజెస్ చేస్తారు. ఎందుకు చేస్తారంటే అండి, ఎన్ని ఆటంకాలు వచ్చినా కానీ అవి సంతానం సంతానం ఆ మ్యారేజ్ ఎన్నో ఏళ్ళు అలా గడిచిపోవాలని చెప్పేసి. అలానే ఉపనయనం చేస్తారండి. ఉపనయనం చేయటం అంటే ఏంటంటేనండి, కొత్త జన్మ ఎత్తినట్లు అనమాట. అంటే పుట్టిన జన్మలో ఏమైనా కనుక దోషాలు ఉన్నా కానీ మళ్ళీ రెండో జన్మ జ్ఞానం యొక్క గర్భంలో, గురు యొక్క జ్ఞాన గర్భంలో మళ్ళీ జన్మిస్తారు కాబట్టి ద్విజార అంటారు అనమాట. ఇది కూడా ఏమవుతుందంటే కొత్త నాలెడ్జ్ వచ్చి ఆ నాలెడ్జి, ఆ బ్రహ్మోపదేశం యొక్క ఫలితం అతనికి జీవితాంతం ఉండాలనే ఉద్దేశంతో చేస్తూ ఉంటారు. ఇలాంటి మనకి పవిత్రమైన మాసంలో మనకి ఫిబ్రవరి మంత్ కూడా కలిసి రావటం ఒక మనకి ఇప్పుడు ఆల్మోస్ట్ అలానే వచ్చేస్తుంది అనమాట. ఒక విశిష్టత అనమాట ఈ ఫిబ్రవరి మంత్కు ఉన్న విశిష్టత అది. అయితే మనం జ్యోతిష శాస్త్రం యొక్క ఉద్దేశం ఏంటి, మన మహర్షులు ఈ జ్ఞానాన్ని ఎందుకు ఇచ్చారు, దీని ద్వారా మనకి ఎలాంటి బెనిఫిట్ పొందాలి అన్నదాన్ని కూడా మనం చూసుకుందాం. ఫస్ట్ వచ్చేటప్పటికి మనిషి జన్మ ఎత్తిన తర్వాత అంటే సోల్ జర్నీ, కర్మ అనమాట, ఆత్మ యొక్క ప్రయాణం అని చెప్తుంటారు. రకరకాల జన్మలుగా మనం జన్మించి మనిషి జన్మగా వస్తారనమాట. మనిషి జన్మగా వచ్చినప్పుడు ఇతను పుట్టిన దగ్గర నుంచి లాస్ట్ ఎగ్జిట్ వరకు ఇతను ఆత్మ సోల్ కర్మ అనుభవిస్తూ ఉంటుందండి. రకరకాల చిన్న వయసు కొన్ని పెళ్ళి, ఆ తర్వాత పిల్లల్ని పెంచుకోవటం, ఆ తర్వాత ఇళ్ళు బంగ్లాలు కట్టుకోవటము, ఆ తర్వాత కొన్ని ఛాలెంజెస్ కూడా ఉంటాయి అన్నమాట. ఈ ఎగ్జిట్ అయిపోతారనమాట, వచ్చేసి నిష్క్రమించిపోతూ ఉంటారనమాట. ఈ జ్యోతిష శాస్త్రం మనకి ఎందుకు ఉపయోగపడుతుంది అంటే ఏ దశలో ఇతని సోల్, ఇతను ఏ విధంగా మనకు అనుభవించబోతూ ఉంటాడు, అతనికి ఎలాంటి ఛాలెంజెస్ రాబోతున్నాయో తెలుసుకోవచ్చు, ముందే తెలుసుకోవచ్చు.
అవన్నీ కూడా ముందే తెలుసుకోవచ్చు.
ఇవి కాకుండా మనకేం చేశారంటే అండి, బ్రహ్మ మనకి ఫ్రీ will, ఆత్మశక్తి, సంకల్ప శక్తి కూడా, ఆత్మబలం కూడా మనుషులకి సపరేట్గా ఇచ్చారండి. వివేక వైరాగ్యాలు కలిగి ఉంటారు. అంటే ఏమవుతుందంటేనండి, మనం మన గురించే కాకుండా సమాజం గురించి కూడా వాడటానికి, తర్వాత ధర్మార్థ కామ పురుషాలు అంటారన్నమాట. ప్రతి మనిషి పుట్టిన తర్వాత ఈ నాలుగే సాధించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారన్నమాట. వాటిలో కొన్నిసార్లు అనుకూలంగా ఉంటుంది, కొన్నిసార్లు ప్రతికూలంగా ఉంటుంది, కొన్నిసార్లు మనం ఎంత సాధించినా కానీ రిజల్ట్ రాదనమాట. అలాంటి వాళ్ళకి ముందుగానే ఈ జ్యోతిష శాస్త్రం ఒక క్లూస్ ఇస్తుంది. ఈ టైంలో నీకు ఇది పాజిటివ్గా ఉంటుంది, ఈ టైంలో ఇది నీకు ఇంకా అనుకూలంగా ఉంటుంది, లేదంటే ఇక్కడ ఛాలెంజెస్ ఉంటుంది తెలుసుకోవాలన్నమాట. ఇది ఈ జ్యోతిష శాస్త్రాన్ని నమ్మి మహర్షులు ఇచ్చిన జ్ఞానంతో వివేక వైరాగ్యం ఆది శంకరాచార్యులు చెప్తూ ఉంటారన్నమాట. మనకు వివేకం ఉండాలి, ఏది ఎప్పుడు ఇలా చేయాలో తెలుసుకోగలగాలి. అలానే వైరాగ్యం అంటే కొన్ని మనకి కానీ ఉంటాయండి, అవి మనల్ని ఉన్న ఎనర్జీని తీసేయటం, మనల్ని ఎదగనివ్వకుండా చేసే వాటిని కూడా మనం వదిలేసుకోవటం నేర్చుకోవాలని ఇది వైరాగ్యం అంటారు. ఇలా వివేక వైరాగ్యాలతోటి జ్యోతిష జ్ఞానాన్ని వాడి మనుషులు అనేవాళ్ళు సుఖంగా శుభాయమానంగా ఉండొచ్చు. అదేవిధంగా మనిషి తన అజ్ఞానంతో కష్టాలు పడుతూ కూడా ఉండవచ్చు అనమాట. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దీన్ని తెలుసుకొని శోభాయమానంగా, దివ్యంగా, ఆనందభరితంగా జీవితం ఉండాలనే ఉద్దేశంతో మహర్షులు ఇచ్చారండి.
సురేష్ బాబు గారు, మనం తులారాశి వారిని చూసుకున్నట్లయితే కనుక ఈ ఫిబ్రవరి మంత్లో వాళ్ళకి గ్రహాల యొక్క మార్పిడి వల్ల ఎలా ఉండబోతుంది అన్న విషయాలను తెలియజేస్తారా?
మనం మాఘమాసం గురించి, ఫిబ్రవరి మాసం గురించి ఇప్పుడు చెప్పుకున్నట్లు చిత్తా నక్షత్రం, మనం నక్షత్రాలు కనుక తులారాశులు ఎవరంటారు కనుక చూస్తే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలంతా తులారాశిలో ఉంటారు. పేరు బలంగా కనుక చూసుకుంటే అందులో వాళ్ళకి బాగా మోస్ట్ పాపులర్ అందరూ పిలిచే పేరులో ఫస్ట్ అక్షరం కనుక రా, రి, రు, రే, రో, తా, తి, తు, తే ఈ అక్షరాలు మోరార్లెస్ ఇదే సౌండ్తో ఉన్న వాళ్ళంతా కూడా మనకు తులారాశిలో వస్తారని గమనించుకోవాలి. అయితే మన గ్రహ స్థితిని కనుక చూసుకుంటే సూర్యుడు, బుధుడు 11వ తారీఖున, 12వ తారీఖున కుంభరాశిలోకి వెళ్తున్నారండి. ఉచ్చ స్థానంలో శుక్రుడు మే 31 వరకు వచ్చేటప్పుడు మీనరాశిలో ఉంటారండి. కుజుడు వచ్చేటప్పటికి వీళ్ళకి మిథునరంలో ఉంటారు. వీళ్ళు కూడాను ఏప్రిల్ 3 వరకు ఆల్మోస్ట్ 70 డేస్ అక్కడే ఉంటారండి. ఈ యొక్క గ్రహ స్థితి అంటే ఈ రాశుల్లో ఈ గ్రహాలు ఉండటం వల్ల తులారాశి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం. ఇందులో మనకి రెండు విషయాలు చెప్పుకోవాలండి. ఒకటి సూర్యుడు మారిన తర్వాత, మారక ముందు అన్నట్లు ఉంటుంది అనమాట. ఫస్ట్ సో మారిన తర్వాత మారక ముందు కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఫస్ట్ ఎలా ఉంటుందంటే 15 డేస్లో మానహాని దేహరుజం ధనప్రాప్తి విపత్తిం అని చెప్తారనమాట. అంటే ఈ సమాజంలో ఫస్ట్ 12 డేస్ అగౌరవం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంతేకాకుండా ఇంతకుముందు వాళ్ళు జరిగిన హెల్త్ కాంప్లికేషన్తో బాధపడుతూ ఉంటే వాటి నుంచి ఉపశమనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధనం మళ్ళీ విపరీతంగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి కొంచెం గొడవ ఇబ్బందులు కూడా కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ ఇబ్బందులు కూడాను సుఖానికి సంబంధించి, సౌఖ్యానికి సంబంధించి, ధనానికి సంబంధించిన విషయాల్లో ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. మనం సూర్యుడు మారిన తర్వాత కనుక చూసుకుంటే వీళ్ళకి అప్పటిదాకా ఏదైనా కనుక మనసులో బాధలు ఉంటే ఆ బాధలు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. హెల్త్ కాంప్లికేషన్స్ నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఓవరాల్గా కనుక చూసుకుంటే చాలా బాగా పాజిటివ్గా ఉంటుంది. రెండు విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. భార్యతోటి, పుత్రులతోటి ఇంట్లో కొంచెం గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అనుకోని విధంగా పర్టికులర్గా సుఖానికి సంబంధించి, సౌఖ్యానికి సంబంధించి, ధనానికి సంబంధించిన విషయాల్లో చిక్కులు పడే అవకాశం ఎక్కువగా ఉంది, చిక్కుకునే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే మనకి డీటెయిల్స్ కనుక చూసుకుంటే సూర్యుడు వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారని చెప్పుకోవాలన్నమాట. అంటే ఏమవుతుందంటే అండి, వీళ్ళకి యాక్చువల్గా సూర్యుడు ఫిఫ్త్ హౌస్లో ఉండి అంత యోగ్యతను ఇవ్వకూడదు. కానీ విపరీత వేద అన్న ఒక కాన్సెప్ట్ ద్వారా అతను ఇచ్చే దుష్ప్రభావ ప్రభావాల నుంచి మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏ విధంగా అంటే వీళ్ళకి ధన ప్రవాహం వచ్చే అవకాశం ఎక్కువ, ఎందుకంటే 11th హౌస్లో దృష్టి ఉండటం వల్ల ఏ పని చేసినా లాభప్రదంగా ఉంటుంది. పర్టికులర్గా ఫాదర్ రిలేటెడ్, గవర్నమెంట్ రిలేటెడ్, పెద్దల రిలేటెడ్, బాస్ రిలేటెడ్ పనుల్లో చాలా చక్కగా సపోర్టివ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళు ఇంతకుముందు ఏదైనా విషయంలో కనుక శారీరకంగా ఏమంటారంటే లేజినెస్గా ఉన్నా కానివ్వండి, ఏదైనా బాధలు ఉన్నా కానివ్వండి, స్నేహితులు ఇలాంటి వాళ్ళు ఏదైనా ఉన్నా కానీ, తర్వాత మంచి డెసిషన్స్ బాగా క్లవర్గా యాక్టివ్గా తీసుకునే వాటి విషయాలు ఇంతకుముందు ఎక్కడైనా కనుక మిస్టేక్లు కానీ పొరపాట్లు చేస్తుంటే ఈ టైంలో వాటి నుంచి విముక్త చేసి అన్ని విషయాల్లో చాలా చక్కగా హార్మోనియస్ ఏమంటే ఉత్సాహంగా ఆనందంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందని గమనించాలి. వీళ్ళకి కుజుడు కూడాను అంత యోగ్యతని ఇచ్చే విధంగా లేదు. కానీ విపరీత వేద అన్న కాన్సెప్ట్ వల్ల కుజుడు నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ కూడాను వీళ్ళకి చాలా విముక్తి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఎలా అంటే ఇంతకుముందు ఎవరైనా కనుక హెల్త్ కాంప్లికేషన్స్ ఉండి అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నా అలాంటి వాటి నుంచి వీళ్ళకి విముక్తి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా స్థాననాశనం విరోధచ్చ, ఇంతకుముందు వీళ్ళు కనుక డీ ప్రమోషన్స్ అయినా వాళ్ళు చేస్తున్న జాబులో కానీ ఉన్న ప్లేస్లో కానీ ఎక్కడైనా కనుక వీళ్ళకి అవరోధాలు ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోయి చక్కగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళు ఫుడ్ కానీ ఇలాంటి విషయాల్లో చాలా చక్కగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే వీళ్ళు కొన్ని విషయాలు కేర్ఫుల్గా ఉండాలి. అంటే ఓవర్ ఎక్స్పెండిచర్ అంటే ఖర్చు ఎడాపడా చేసేస్తుంటారు అనమాట, ఆలోచన లేకుండా. ఎందుకని వీళ్ళకి ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా stomach related problems, health complications వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు శత్రువుల వల్ల భయపడే అవకాశం కూడా ఉండే సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే శుక్రుడు వీళ్ళకి 6th హౌస్లోను 12th హౌస్లో ఉండడం వల్ల శుక్రుడు వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ అని తీసుకొస్తున్నారని చెప్పాలన్నమాట. శుక్రుడు వల్ల వీళ్ళకి ప్రేమ విషయాల్లో నుండి లవ్ కానివ్వండి, రొమాన్స్ కానివ్వండి, లేదంటే ఇంట్లో కొంచెం విషయాలు చాలా పాజిటివ్గా ఉంటుంది. శుభకార్యాల ద్వారా విపరీతంగా ధనం ఖర్చు అయ్యే అవకాశం ఏమంటారంటే శుభకృతి ధన వ్యయం అంటారనమాట. శుభకార్యాల వల్ల ధనం ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పర్టికులర్గా ఈ టైంలో ఏసీని తీసుకోవటము, కార్లు కొనటము, లేదంటే వాళ్ళకి లగ్జరీగా కంఫర్టీగా ఉండేదానికి విషయాల్లో డెకరేటివ్ సంబంధించిన ఆర్ట్స్, క్రాఫ్ట్స్ ఇలాంటి వాటికి, లేదంటే మూవీస్కి వెళ్ళటం కానీ ఇలాంటి వాటికి ధనం విపరీతంగా ఖర్చు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది కాకుండా 6th హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే ధారోపుత్ర ద్వేషయ అని చెప్తారు. అంటే భార్యకి కానివ్వండి, పుత్రుల ద్వారా కానివ్వండి, వీళ్ళకి కొంచెం ఇంట్లో అసహనానికి గురైపోయి గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఓవరాల్గా కనుక చూసుకుంటే ఈ తులారాశి వాళ్ళకి కొంచెం బ్యాలెన్స్డ్గా ఉండాల్సిన టైము. నేనేం చెప్తానంటే వీళ్ళకి ఒక 70% పాజిటివ్గానే ఉంది. వీళ్ళు ఒక లక్కీ మంత్ అనుకో చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే సహజంగా వీళ్ళకి ఎన్నో ఆటుపోట్లు రావాల్సిన టైములు అవన్నీ రాకుండా మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు చక్కగా ప్లాన్ చేసుకొని ఈ ఒకటి రెండు చోట్ల కొంచెం ప్రాబ్లంగా ఉంది కదా, ఇంట్లో పర్టికులర్గా భార్యతోటి బిడ్డలతోటి గొడవలు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి కొంచెం సహనంగా ఇంటర్పర్సనల్ స్కిల్స్ మాట్లాడుతూ ఒక స్టెప్ కిందకి తగ్గి వాళ్ళతో చక్కగా కనుక ఉండగలిగితే ఈ మంత్ అంతా చాలా బాగుందని మనం తెలుసుకోవాలండి.
మరి అదేవిధంగా నక్షత్రాల వయసు చూసినట్లయితే కనుక ఈ తులారాశి వారికి ఎలా ఉండబోతుంది అంటే 70% బాగుంది అని చెప్పారు కదా. సో ఆ మిగతా 30% ఏవైతే చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయో వాటికి ఏమైనా పరిహారాలు ఉన్నాయా తెలియజేస్తారు?
ఇందులో చిత్త, స్వాతి, విశాఖ 3 నక్షత్రాలు ఉంటాయండి. మనం కనుక చూసుకుంటే ఇందులో చిత్తా నక్షత్రం వాళ్ళకి 2 విషయాలు చాలా పాజిటివ్గా ఉంటుంది, 3 విషయాలు ఛాలెంజింగ్గా ఉంటుంది. ఫస్ట్ ఎక్కడ పాజిటివ్గా ఉంటుందంటే ఈ మంత్ అంతా వీళ్ళకి జయప్రదంగా ఉంటుంది, ధనం వస్తుంది. ఓవరాల్గా కనుక చూసుకుంటే అనుకున్న పనులన్నీ చక్కగా పూర్తయిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళకి ఎక్కడ నెగిటివ్ ఛాలెంజింగ్గా ఉంటుందంటే హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే అతిగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంధనము, ఏదో ఒక విషయంలో కన్ఫ్యూజింగ్గా ఉండేసి ఎలా వెళ్తే బాగుంటుంది, డైరెక్షన్ లెస్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదే చిత్తా నక్షత్రం వాళ్ళకి జయప్రదంగా ఉంటుంది, ధన ప్రవాహం చాలా బాగుంటుంది, తర్వాత అనుకున్న పనులన్నీ చక్కగా నెరవేర్చుకుంటారు ఈ మంత్లో. అదే ఛాలెంజెస్ ఎక్కడ ఉన్నాయంటే రోగము, బంధనము, అతిగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంది. అదే విశాఖ నక్షత్రం వాళ్ళకి ఈ మాసం అంతా జయప్రదంగా ఉంటుంది, అతిగా భయపడే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది, బంధించబడినట్లు ఉండే సిచ్యువేషన్స్, సంఘటనలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే భయపడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. సో మనకి చూసుకుంటే ఇక్కడ బంధనము అంటే డైరెక్షన్లెస్, అంటే ముందుకు ఎలా వెళ్తుంది, వెనక్కి ఎలా వెళ్తుంది, ఫ్యూచర్ ఎలా ఉంటుంది అని ఒక అన్సర్టనిటీ, దానితో పాటు భయం, అతి భయం పడే సిచ్యువేషన్స్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది గమనించుకొని చక్కగా వీళ్ళు పరిహారాలు చేసుకుంటే చాలా బాగుంటుందండి. అయితే విశాఖ నక్షత్రం వాళ్ళకి రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బుద్ధి నాశనం అంటారు. ఇది కూడా ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఇంపార్టెంట్ పనుల్లో వాళ్ళకి మనం ఏం చెప్తారంటేనండి, డాక్యుమెంట్లు సైన్ చేసేటప్పుడు, డెసిషన్ తీసుకునేటప్పుడు అలాంటి విషయాలు కొంచెం ఆలోచించి డెసిషన్ తీసుకుంటే, వేరే వాళ్ళ హెల్ప్ తీసుకుని డెసిషన్ తీసుకుంటే చాలా బాగుంటుందండి.
అలాగే మరి వీరికి ఉన్నటువంటి పరిహారాలు ఏంటో, వారు చేసుకోవాల్సినటువంటి దానాలు ఏంటో తెలియజేస్తారు.
విశాఖ నక్షత్రం వాళ్ళు వీళ్ళకి మెయిన్ హెల్త్, రెండోది బంధనం ఎక్కువ చూపిస్తుందండి. హెల్త్కి సంబంధించి ఎవరైనా కనుక బాగా సీరియస్గా హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటే అమృత మృత్యుంజయ పాశుపత హోమం చేయించుకుంటే ఆ రోగాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మైల్డ్గా కనుక ఉంటే వీళ్ళు శుక్రునికి సంబంధించి శుక్రవారాల పూట కొంచెం నియమనిష్టలతో ఉండేసి లక్ష్మీనారాయణని ప్రార్థించినా కానీ, లేదంటే శుక్రునికి సంబంధించిన విషయాల్లో మనకి ఇప్పుడు మాఘమాసంలో మనకి శ్యామలాదేవి వ్రతాలు కూడా వస్తున్నాయి కాబట్టి సుహాసిని పూజ చేసినా కానీ, తులసి చెట్టుని సాయంత్రం పూట బాగా నియమనిష్టలతో ప్రదోష కాలంలో పూజ చేసినా కానీ ఈ హెల్త్ కాంప్లికేషన్స్ బయటకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళకి కుజుని ద్వారా అతిగా భయపడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళకి కందుల్ని దానం చేస్తే చాలా బాగుంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కనుక అష్టకం చదివినా కానీ సంకటహర చతుర్థి రోజున మనకి గణపతి గుళ్ళో మనకి పూజ చేయించుకున్నా కానీ చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి బంధనము మీరు కనుక చూస్తుంటే ఏదో ఒక విషయంలో కన్యారాశి వాళ్ళు 50-50గా డైలమాలో ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. జనరల్గా ఈ టైంలో బుధుడికి అధిష్టాన దేవత విష్ణుమూర్తి అండి. అంటే వెంకటేశ్వర స్వామి చూడటం, విష్ణులయలం, పాండురంగ దేవస్థానంలో, రంగనాథ స్వామి దేవాలయం ఇలాంటి విష్ణువుకి సంబంధించిన ఏ దైవాలు చేసినా కానీ చాలా చక్కగా బాగుంటుంది. అయితే మనకి హైదరాబాద్లో ఎవరైనా కనుక ఉంటే వీళ్ళకి అనంత పద్మనాభ స్వామి అని చెప్పేసి పెంజర్ల మనకి బెంగళూరు వెళ్ళేటప్పుడు దారిలో ఒక 30 కిలోమీటర్స్ దాటిపోయిన తర్వాత హైదరాబాద్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి. ఇక్కడ స్వయంభూ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఉన్నారు. ఇక్కడ వీళ్ళు గనక కొంచెంసేపు కూర్చొని విజిట్ చేసి మెడిటేషన్ చేయటం, ప్రదక్షిణాలు చేయటం ఇలాంటి గనక చేస్తే ఇంకా ఎవరు గనక చేయగలుగుంటే ఆ టైంలో మధ్యాహ్నం కనుక మన త్రికాల సంధ్యావందనం కంటే మధ్యాహ్నం కనుక అక్కడ కనుక చేయగలిగితే గాయత్రి మంత్రం జపం అవన్నీ చక్కగా ఈ బంధించబడిన వాటిని సిచ్యువేషన్స్ ఉండి అనంతమైన ఆపర్చునిటీస్ వీళ్ళ కళ్ళ కనిపించి చక్కగా ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుందండి.
అలాగే అండి. మరి ఈ తులారాశి వారికి ఎలా ఉండబోతుంది అనే విషయాలన్నీ కూడా క్లుప్తంగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
చూసారు కదండి, మరి తులారాశి వారు మీ యొక్క రాశి ఫలాలను తెలుసుకున్నారు కదా. మరి అదే విధంగా ముఖ్యంగా నక్షత్రాల వయసు కూడా ఏ నక్షత్రం వారికి ఎలా ఉంటుందన్న విషయాలన్నీ క్లుప్తంగా తెలియజేశారు కదా సురేష్ బాబు గారు. మరి ఇందులో మీకు ఇంకా ఏమైనా వివరాలు కావాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి నేరుగా మీరు సురేష్ బాబు గారితో మాట్లాడవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియో చూసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.